అరే ఏ పార్టీలో పంచాయతీ ఉండదా? ఏ పార్టీలో కూడా అన్ని పార్టీలలో పంచాయతీలు ఉంటుంది, గ్రూప్స్ ఉంటాయి. అదే రాజనీతి. రాజకీయం అంటే ఏంది? గ్రూపులు, తగాదాలు ఇవన్నీ కూడా సెటిల్ చేసుకునే బాధ్యత పొలిటికల్ పార్టీస్ది. మేము కూడా మా పటాన్చెరు అమ్మో ఇగో చూడు, ఆమె అంటున్నది కేటీఆర్కి కవితకే పంచాయతీ ఉన్నది. అయ్యా వాళ్ళకు పంచాయతీ ఉన్నప్పుడు ఇదే నియోజకవర్గాలలో ఉండదా పంచాయతీ చారి? సో మీరు ఎప్పుడు కూడా
ఆదిలాబాద్లో వివేక్ రాజనీతి పనిచేసిందా సార్?
ఇయ్యా ఆదిలాబాద్లో వివేక్ రాజనీతి అని ఉండదయ్యా. నేను telangana ఉద్యమంలో పనిచేసిన, telangana కేసీఆర్ దిగిపోవాలని చెప్పి ఆయన వ్యతిరేకంగా చాలా పనిచేసిన. సో నాది నా స్టాండింగ్ ఉంటుంది, వేరే వాళ్ళ స్టాండింగ్ వేరే వాళ్ళు ఉంటుంది. మనకి విదిన్ the party ఎవరితో కాంపిటీషన్ లేదు. మన బ్రాండ్ వాల్యూ మనం నిలబెట్టుకోవాలని చెప్పి పని చేస్తా, పార్టీకి స్ట్రాంగ్ చేస్తా.